ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటు ద్వారా రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతికి కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉపాధి హామీ శ్రామికులకు 3 లక్షల నుంచి 30 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా కల్పిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని రాష్ట్ర మంత్రుల బృందం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పార్కుల ఏర్పాటు ద్వారా రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతికి కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్రంలో తొలి దశలో పూర్తి చేసిన 11 ఎంఎస్ఎంఈ పార్కులను ముఖ్యమంత్రి ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో నిర్వహించిన కార్యక్రమంలో వర్చువల్ విధానంలో ప్రారంభించారు. వీటితో పాటు 376 కోట్ల రూపాయల విలువైన 14 ఎఫ్ఎఫ్సీలు, 25 ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడుతూ 2028 నాటికి రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఒకటి చొప్పున 175 ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు చేయాలని పనిచేస్తున్నామని చెప్పారు. పారిశ్రామిక పార్కుల వల్ల ఆయా ప్రాంతాల్లో ఉపాధి లభించడంతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా జరుగుతుందన్నారు. మహిళలు కూడా ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటులో ముందుండాలని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
29,000 మంది రైతులు సహకరించారు. 55,000 ఎకరాలు భూమి వచ్చింది. రైతుల్ని పారిశ్రామికవేత్తలు చేయాలని, రైతుల్ని ఈ పార్కులు పెట్టే యజమానులుగా మీ భూమి మీది. అదే మరి 10 నుంచి 100 ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టచ్చు. 100 ఎకరాల నుంచి ఇంకా ఎక్కువ ఉంటే మేజర్ పార్కులు కూడా ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టి మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఆడబిడ్డలందరినీ కోరుతున్నాం, మీరు కూడా ఎంఎస్ఎంఈ పార్కుల్లో ఒక్కొక్క ఇండస్ట్రీ పెట్టి మీరు కూడా డబ్బులు సంపాదించే మార్గానికి దోహదం చేయాల్సిన అవసరం ఉంది.
అంతకుముందు జిల్లాలోని ఆత్మకూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా పింఛన్లు పంపిణీ చేశారు. స్థానిక ఎస్టీ కాలనీలో పలువురు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారితో మాట్లాడి కుటుంబ సభ్యుల బాగోగులు తెలుసుకున్నారు. తమ సమస్యలను వారు చెప్పుకోగా ప్రభుత్వం తరఫున అందించాల్సిన సహాయంపై అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు.
జాతీయ ఉపాధి హామీ పథకం రాష్ట్రాభివృద్ధికి వెన్నెముకగా మారిందని ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన మేడే ఉత్సవాల్లో ఈరోజు ఉప ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ శ్రామికులను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ఉపాధి హామీ పథకం రాష్ట్రానికి ఒక వరమని, సుమారు 75,23,000 మంది శ్రామికులు ఈ కార్యక్రమం ద్వారా సొంత గ్రామాల్లోనే ఉపాధి పొందుతున్నారని చెప్పారు. గత ఆర్థిక సంవత్సరంలోనే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖలో 10,669 కోట్ల రూపాయలు ఖర్చు చేశామన్నారు. కూటమి ప్రభుత్వానికి ఉపాధి శ్రామికుల సంక్షేమమే ముఖ్యమని, 3 లక్షల నుంచి 30 లక్షల రూపాయల వరకు వారికి ప్రమాద బీమా కల్పిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటిస్తూ,
మీ సంక్షేమం కోసం కష్టపడి పనిచేస్తున్న ఉపాధి హామీ సిబ్బందికి వేతన మొత్తాన్ని బట్టి 3 లక్షల రూపాయల నుండి 30 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా కల్పించేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారితోటి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చిన స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా 27,500 గోకులాలు నిర్మించడానికి, 1,55,000 ఫారం పాండ్లు పూర్తి చేయడానికి, 1,00,000 ఎకరాల్లో పండ్ల తోటలు పెంచడానికి, వేసిన రోడ్లు కాకుండా ఇంకా అదనంగా 4,000 కిలోమీటర్ల సీసీ రోడ్లని, 500 కిలోమీటర్ల సీసీ డ్రైన్లని చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. మనస్ఫూర్తిగా దాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు అమరావతిలో పర్యటించనున్నారు. 58,000 కోట్ల రూపాయల విలువైన రాజధాని పునర్నిర్మాణ పనులతో పాటు పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రత్యక్ష వ్యాఖ్యానం రేపు ఆకాశవాణి అందించనుంది. FM Gold, Indraprastha, news on air app, Akashvani YouTube ఛానల్స్లో ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వినవచ్చు. రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభానికి విచ్చేయనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని రాష్ట్ర మంత్రుల బృందం వెల్లడించింది. ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్ల పర్యవేక్షణకు నియమించిన పయ్యావుల కేశవ్, పి నారాయణ, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్తో కూడిన మంత్రుల బృందం ఈరోజు సభావేదిక ప్రాంగణంలో సంబంధిత అధికారులతో జరుగుతున్న ఏర్పాట్లను సమీక్షించింది. అనంతరం ప్రధాన సభావేదికను, తుది దశకు చేరుకున్న ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పాత్రికేయులతో మాట్లాడుతూ, రాజధాని కార్యక్రమం మనది అనే భావన అందరిలో కలిగేలా తగిన ఏర్పాట్లు చేయటం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలు ఈ సభకు హాజరు కానున్నారని మంత్రి పయ్యావుల కేశవ్ వివరిస్తూ,
ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యాలతో కూడి ఇక్కడికి చేరుకునే రకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళు బయలుదేరిన దగ్గర నుంచి మొదలుకుని మళ్లీ తిరిగి వెళ్లేంత వరకు కూడా వాళ్ళని కంప్లీట్ గా మానిటర్ చేసేటువంటి మెకానిజాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి 25 బస్సులకి కూడా ఒక ఆఫీసర్ని పెట్టి మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. తిరిగి వాళ్ళ ఇంటికి చేరుకునేంత వరకు కూడా అత్యంత జాగ్రత్తలు వహిస్తూ ఉన్నటువంటి వేసవిని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతోంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. World audio visual entertainment summit waves సదస్సు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. వేవ్స్ ప్రారంభోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో అనేక మంది భారతీయ సినీ ప్రముఖులు భాగమయ్యారు. భారతీయ సినీ ప్రయాణంపై సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి బృందం ఇచ్చిన సంగీత ప్రదర్శన వీక్షకులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి హాజరైన తెలుగు నటుడు అక్కినేని నాగచైతన్య ఆకాశవాణితో మాట్లాడుతూ,
Very, very happy to be here, and it's such a lovely moment that India is hosting the first Waves event, bringing creators together, giving them exposure and connecting worlds. Thank you so much.
Nandyal జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో అకాల వర్షాలు, గాలివానతో చేతికొచ్చిన పంట నీట మునగడంపై రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షాలు, గాలివానతో నష్టపోయిన రైతులకు అండగా ఉంటామని మంత్రి భరోసా కల్పించారు. అకాల వర్షాల కారణంగా జరిగిన ఆస్తి నష్టం, పంట నష్టంపై అధికారులతో ఆయన చర్చించారు. నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు 500 ఎకరాల్లో వరి, 100 ఎకరాలకు పైగా జొన్న పంట నీట మునగడంపై వ్యవసాయ శాఖ అధికారులతో, అలాగే ఉద్యాన శాఖకు సంబంధించిన పంట నష్టంపై కూడా త్వరితగతిన అంచనా వేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అందుబాటులో ఉన్న వనరులను సమర్థవంతంగా వినియోగించుకుంటూ ప్రకాశం జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించడానికి చర్యలు తీసుకుంటున్నామని జిల్లా జోనల్ అధికారి ఎంటీ కృష్ణబాబు అన్నారు. జిల్లాలను అభివృద్ధి పథంలో నడిపే చర్యల్లో భాగంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రతి 5 జిల్లాలకు ఒక సీనియర్ అధికారిని జోనల్ అధికారిగా నియమించింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లా జోనల్ అధికారిగా నియమితులైన కృష్ణబాబు ఈరోజు జిల్లాలోని మద్దిపాడు మండలంలో పర్యటించారు. తొలుత కొత్తకోట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. గ్రామంలోని డ్వాక్రా సంఘాల మహిళలతో సమావేశం నిర్వహించారు. గుండ్లాపల్లి గ్రోత్ సెంటర్ను సందర్శించారు. ఈ సందర్భంగా కృష్ణబాబు పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాను అభివృద్ధి చేయడంతో పాటు అభివృద్ధిలో ఇతర జిల్లాలతో పోటీ పడేలా చూడాలన్నారు. జిల్లాలో పశుసంవర్ధక, మత్స్య, మైనింగ్ రంగాల్లో వృద్ధికి, ఉపాధికి మంచి అవకాశాలు ఉన్నాయని, వీటిని సమర్థంగా వినియోగించుకోవాలని అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో మే 10వ తేదీన జరగాల్సిన జాతీయ లోక్ అదాలత్ వాయిదా పడిందని రెండవ అదనపు జిల్లా న్యాయమూర్తి ఎస్ దామోదర్రావు తెలిపారు. ఈ మేరకు ఈరోజు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు వాయిదా వేశామని, జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జూలై 5వ తేదీన నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు.
లోక్ అదాలత్ ద్వారా ప్రజలు అపరిష్కృతంగా ఉన్న కేసులను పరిష్కరించుకోవాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. MSME పార్కుల ఏర్పాటు ద్వారా రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతికి కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉపాధి హామీ శ్రామికులకు 3 లక్షల నుంచి 30 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా కల్పిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని రాష్ట్ర మంత్రుల బృందం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.